నల్గొండ జిల్లా కలెక్టర్గా నూతనంగా బాధ్యతలు స్వీకరించిన బి చంద్రశేఖర్ నాయకత్వంలో నల్గొండ జిల్లా అన్ని రకాలుగా అభివృద్ధి చెందాలని బీసీ సంక్షేమ సంఘం నాయకులు ఆకాంక్షించారు. కలెక్టర్ సమర్థవంతంగా పరిపాలన సాగించి నల్గొండ జిల్లాను అగ్రస్థానంలో నిలపాలని కోరారు.
నల్గొండ జిల్లా కలెక్టర్గా నూతనంగా బాధ్యతలు స్వీకరించిన బి చంద్రశేఖర్ను బీసీ సంక్షేమ సంఘం నాయకులు శుక్రవారం కలెక్టరేట్లో మర్యాదపూర్వకంగా కలిసి శాలువాతో సన్మానించారు. ఈ సందర్భంగా బీసీ సంక్షేమ సంఘం నాయకులు మాట్లాడుతూ జిల్లా కలెక్టర్గా బి చంద్రశేఖర్ సమర్థవంతంగా పనిచేసి అందరి మన్ననలు పొందాలని ఆకాంక్షించారు. జిల్లా కలెక్టర్ను కలిసిన వారిలో బీసీ సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షుడు దుడుకు లక్ష్మీనారాయణ, జాతీయ ఉపాధ్యక్షుడు మిరియాల యాదగిరి, గుండు వెంకటేశ్వర్లు, వంగూరు నారాయణ యాదవ్, జెరిపోతుల రమేష్ గౌడ్, లక్ష్మీనారాయణ, తిరందాసు సంతోష్ కుమార్, మల్లెపోయిన సతీష్ యాదవ్, కట్ట హరిబాబు, డబ్బికార్ రాజు, కర్ణాటి మత్స్యగిరి సురేష్ తదితరులు ఉన్నారు.
యావత్ ప్రజలందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు నల్గొండ జిల్లాకు నూతన కలెక్టరు పదవి బాధ్యతలు స్వీకరించిన బి చంద్రశేఖర్ గారికి బీసీ సంఘాల తరఫున వారికి హృదయపూర్వకంగా శాలువా కప్పి ధన్యవాదాలు తెలియజేయడం జరిగింది. ఈ నల్గొండని వారు చేతుల మీదుగా ఉన్నత స్థాయికి ఎదిగేలాగా అన్ని విధాలా వారు సహకరించాలని కోరుకుంటూ ఉన్నాం. చాలా కాలంగా పనిచేసి ఈ యొక్క నల్గొండకు తెలంగాణనే ప్రతిష్టాత్మకంగా ఉండే విధంగా తను ఈ పని చేసి అందరికీ కూడా మన్ననలు పొందాలని మరొకసారి తెలియజేస్తూ వారికి పదవి స్వీకరించేందుకు హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
నూతనంగా నల్గొండ జిల్లాకు వచ్చినటువంటి బడుగు చంద్రశేఖర్ కలెక్టర్ గారికి నల్గొండ బీసీ సంక్షేమ సంఘం, కుల సంఘాలు, విద్యార్థి సంఘం ఆధ్వర్యంలో వారిని ఘనంగా సన్మానించడం జరిగింది. వారు మునుముందు బడుగు బలహీన వర్గాలకు అన్ని సమస్యలు నల్గొండ జిల్లాకు చేయాలని కోరుకుంటూ వారికి మరొకసారి శుభాకాంక్షలు నల్గొండ బీసీ సంక్షేమ సంఘం నుంచి తెలియజే.
ఈరోజు గౌరవనీయులు జిల్లా కలెక్టర్గా బాధ్యతలు స్వీకరించిన వారికి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. నల్లగొండ జిల్లా యొక్క ప్రతిష్టను ముందు ముందు ముందుకు తీసుకెళ్లాలని చెప్పి ఆ భగవంతుని కోరుకుంటూ ఆయనకు ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు ఇవ్వాలని చెప్పి మేము ఆ భగవంతుని ప్రార్థిస్తూ ఉన్నాం. ఆయనకు మరొకసారి ఆ పదవి స్వీకరించినందుకు శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.
అదేవిధంగా అఖిల బ్రాహ్మణ సంక్షేమ సంఘం నాయకులు జిల్లా కలెక్టర్ బి చంద్రశేఖర్ను మర్యాదపూర్వకంగా కలిసి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు. జిల్లా కలెక్టర్ను కలిసిన వారిలో సంఘం రాష్ట్ర అధ్యక్షుడు బొల్లా వేణుగోపాలరావుతో పాటు సంఘం నాయకులు ఉన్నారు.
బాధ్యతలు స్వీకరించినటువంటి కలెక్టర్ గారు చంద్రశేఖర్ గారిని నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ, అదేవిధంగా నల్లగొండ పట్టణంలో బ్రాహ్మణుల సమస్యల గురించి వారికి వివరించడం జరిగింది. అదేవిధంగా అపరకర్మలకు స్థలం కేటాయించాలని చెప్పేసి కూడా కలెక్టర్ గారికి ఈ సందర్భంగా విన్నవించడం జరిగింది.
అదేవిధంగా రేషన్ డీలర్ల సంక్షేమ సంఘం నాయకులు జిల్లా కలెక్టర్ బి చంద్రశేఖర్ను మర్యాదపూర్వకంగా కలిసి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు. జిల్లా కలెక్టర్ను కలిసిన వారిలో సంఘం జిల్లా అధ్యక్షుడు పారేపల్లి నాగరాజు, ప్రధాన కార్యదర్శి వైద్యుల సత్యనారాయణ, వేణుగోపాలరావు, సముద్రాల యాదయ్య గౌడ్, గోలిజోగులు, శ్రీకాకుళం చంద్రయ్య, జీవి గుప్తా, వెంకటేశ్వర్లు, భూపాల్ రెడ్డి తదితరులు ఉన్నారు. అదేవిధంగా జిల్లా కలెక్టర్ బి చంద్రశేఖర్ను ఎస్టీయూటీఎస్ నాయకులు మర్యాదపూర్వకంగా కలిసి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ఎస్టీయూటీఎస్ రెండు వేల ఇరవై ఆరు క్యాలెండర్ను జిల్లా కలెక్టర్ ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో ఎస్టీయూటీఎస్ జిల్లా అధ్యక్షుడు తండు భానుప్రకాష్ గౌడ్, ప్రధాన కార్యదర్శి మురారిశెట్టి రమేష్, పూర్వ అధ్యక్షులు కొనకంచి వీరరాఘవులు, వీరనారాయణ తదితరులు ఉన్నారు.